అందరికీ నమస్కారం. ప్రపంచమంతా షాక్, రాష్ట్రపతికి విషమం అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, రాష్ట్రపతికి అని చెప్పి ముఖ్యంగా మనకి ఉపరాష్ట్రపతికి సంబంధించి ఆరోగ్యం విషమించినట్టుగా సమాచారం చూడొచ్చు. ముఖ్యంగా మనకి ఇక్కడ మరింత సమాచారం చూసినట్లయితే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఆసుపత్రిలో చేరడమే జరిగింది. ముఖ్యంగా అసౌకర్యానికి గురికావడంతో ఆదివారం తెల్లవారుజామున సుమారు రెండు గంటల సమయంలో ఆయన్ను ఢిల్లీలోని ఎయిమ్స్లో చేర్చినట్లు సంబంధిత వర్గాలు తెలపడమే జరిగింది. ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితిపై మనకి వైద్యులు కూడా ఆరా తీస్తున్నట్టు సమాచారం చూడొచ్చు. ప్రధాని మోదీ మధ్యాహ్నం ఎయిమ్స్కు చేరుకుని ధన్ఖడ్ ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు ఫ్రెండ్స్. ముఖ్యంగా ఆరోగ్యం మనకి బాగు కావాలని చెప్పి కూడా మనకి ప్రధాన మంత్రి మోదీ మనకి తెలిపినట్టుగా సమాచారం చూడొచ్చు, కోరుకోవడమే జరిగింది. అదేవిధంగా మనకి ఈ యొక్క రాష్ట్రపతికి సంబంధించి సమాచారం మనం చూసినట్లయితే సో ధర్మవరానికి సంబంధించి చేనేత వృత్తులపై మనకి ఆరా తీయడమే జరిగింది. ముఖ్యంగా వారి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలి అని చెప్పి కూడా రాష్ట్రపతి చెప్పినట్టు చూస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, ఆర్థిక స్థితిగతుల గురించి కూడా మనకి మనకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి యొక్క సమాచారం చెప్పడమే జరిగింది ముఖ్య నేతలు. అదేవిధంగా పెన్షనర్స్కి సంబంధించి ఇక్కడ ఏడు లక్షలకు పెంచుతూ మనకి కీలక నిర్ణయం ప్రకటించడం జరిగింది. Thanks for watching.